ప్రార్థన చేస్తే యేసు ప్రభు ఏర్పరచుకున్న బెస్తవాడైన పేతురు ప్రార్థన చేస్తే చచ్చిపోయిన వ్యక్తి కూడా లేపబడినట్టుగా చూస్తా ఉన్నాం. ఈరోజు నీవు నేను అనుకోవచ్చు, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఏమవుతుందో అని. కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తే మొదటగా నిన్నటి వరకు నీ బ్రతుకు ఎట్లా ఉందో నాకు తెలియదు, నీ బ్రతుకు మార్చబడుతుంది మొదటగా. నిన్నటి వరకు నీ కుటుంబంలో ఎట్లాంటి సమస్య ఉందో నాకు తెలియదు, నీ కుటుంబంలో సమస్యలు అన్నీ పోతాయి. నిన్నటి వరకు నీ కుటుంబంలో అన్నదమ్ముల మధ్య సమస్య ఎట్లుందో నాకు తెలియదు, ఆ సమస్యలన్నీ తొలగించబడతాయి. ఎప్పుడు తొలగించబడతాయి అంటే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా నీవు నిజమైన దేవుడవట, నీవు మొట్టమొదటగా పేతురుని ఏర్పరచుకున్నావట, ఆ పేతురు బెస్తవాడై ఉన్నాడట, అందుకోసమే నేను కూడా నీవు మొట్టమొదటగా వచ్చింది మమ్మల్ని ఏర్పరచుకోవడానికే, అందుకోసమే ప్రభువా ఈరోజు నేను నీ సన్నిధికి రావాలి, అందుకోసమే ప్రభువా నా బ్రతుకుని మార్చుకుంటా, నిన్నటి వరకు నా పరిస్థితి ఎట్లా ఉన్నాయి, నీ దగ్గరికి వస్తే నా బాధలన్నీ పోతాయట, నీ దగ్గరికి వస్తా ప్రభు అని చెప్పేసి నీవు ఆయన దగ్గరికి వచ్చి అడిగితే ఏం చేస్తా తెలుసా? నీ సమస్యలన్నిటికీ ఆయన సమాధానం ఇచ్చి దేవుడే అన్నాడు. నీ బాధలన్నిటినీ ఆయన విడిపించడానికి ఉన్నాడు. ఎలాంటి ప్రాబ్లంలో నీవు ఉన్నా ఆయన నిన్ను బాగు చేస్తాడు. హల్లెలూయా. ఎట్లాంటి దేవుడట? బెస్తవారైన నిన్ను నన్ను ఏర్పరచుకున్న దేవుడు. ఈ రోజు చాలా మనం అనుకుంటున్నా ఎవరు దేవుడు అని, ఎవరు దేవుడు కాదమ్మా. నిజముగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినప్పుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్న వ్యక్తి ఆయన. బెస్తవారైన మనల్ని ప్రాముఖ్యంగా ఏర్పరచుకున్న వ్యక్తి. అందుకోసమే ఆయన శిష్యుడైన పేతురు ప్రార్థించినప్పుడు చనిపోయిన వ్యక్తి లేపబడింది, తబితా అనే వ్యక్తి. ఈరోజు నువ్వు నేను ప్రార్థన చేస్తే కూడా దేవుడు కార్యాలు చేస్తాడు, దేవుడు మేలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ప్రార్థన చేస్తే ఏమవుతుందో లేదో నువ్వు అనుకోవచ్చు, ఒక అపోహ నీలో ఉండొచ్చేమో. కానీ నీవు కూడా ప్రార్థన చేస్తే దేవుని దగ్గరకు వచ్చి ఆయన నా దేవుడు అని నువ్వు ఒప్పుకున్నప్పుడు నీ ప్రార్థన కూడా ఆయన వినే దేవుడై ఉన్నాడు. ఆ దేవుడే ఈరోజు రవి కుటుంబంలో ఒక మేలును కలగజేసి ఉన్నాడు. ఏ మేలు అంటే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము. ఆ బహుమానంలో ఈరోజు వారి జీవితంలో ఒక బహుమానం కలిగింది కాబట్టి, ఆ బహుమానం కలిగింది కాబట్టి వాళ్ళు ఏం చేయడానికి వచ్చినారట? మొక్కుబడి చెల్లించడానికి వచ్చి ఉన్నారు. అపోస్తుల కార్యం 18:18 ఒక మాట చూద్దాం.
పౌలు ఇంకను బహుదినములక్కడ ఉండిన తర్వాత, బహుదినములక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకొని తనకు మ్రొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తిరించుకొని.
పౌలు కెంక్రేయలో తన వెంట్రుకలు కత్తిరించుకోవడానికి పౌలు, ఇదే పౌలు అనే వ్యక్తి చాలా ప్రాంతంలో యేసు ప్రభు కోసం చెప్తూ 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 వచ్చిన తర్వాత ఒకరోజు ఆయనతో పాటు ఉన్న కొంతమంది దగ్గర సెలవు తీసుకొని కెంక్రయ అనే ప్రాంతానికి వచ్చి తన తల వెంట్రుకలు మొక్కుబడిగా చెల్లించడానికి వచ్చి ఉన్నాడు. ఈరోజు నీవు నేను ఎవరి మొక్కుబడి చెల్లించడానికి వచ్చినా ఇక్కడికి అంటే, రవి కుటుంబంలో ఒక మేలు జరిగింది. ఆ మేలు మనందరము, ఆ మేలు జరగడం ద్వారా మనందరినీ ఇక్కడికి తీసుకొచ్చిండు ఆయన. నీవు నేను ఇక్కడికి నడిపించబడి ఉన్నామంటే రవి కుటుంబంలో జరిగిన మేలే రేపు నా కుటుంబంలో కూడా జరిగించు ప్రభువా. ఆ రవి యేసు ప్రభు దగ్గరికి వెళ్తే ఒక మేలు జరిగింది అతని కుటుంబంలో, నా కుటుంబంలో మేలు జరిగించు, నేను కూడా నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుంటా అనే తీర్మానం నీవు నేను కలిగి ఉంటే ఆయన నిన్ను నన్ను కూడా మన ప్రార్థన వినే దేవుడై ఉన్నాడు. ఎందుకోసం అంటే ఎవరి దేవుడు కాదమ్మా, ఆయన జీవము కలిగిన దేవుడు, పేతురైన బెస్తవాని ఏర్పరచుకున్న దేవుడు, ఈరోజు నిన్ను నన్ను ఇక్కడ ప్రాంతాన్ని నడిపించిన దేవుడు, ప్రాముఖ్యంగా రవి కుటుంబంలో మేలు చేసిన దేవుడు అన్నాడు. ఆ దేవుని బట్టి అందరం కలిసి ప్రార్థన చేద్దామా? తలలు వంచుదాం. మహాపరిశుద్ధుడైన యేసయ్య తండ్రి, ఈ మధ్యాహ్న కాల సమయంలో సంఘముగా మేము మొరపెడతా ఉన్నాం. నిజంగా నువ్వు పేతురు బెస్తవాడైన వ్యక్తిని ఏర్పరచుకొని నేను చేపలు పట్టి జాలరు కాదు కానీ మనుషులు పట్టి జాలరుగా మారుస్తానన్నావు. ఈరోజు నా కులస్తులు ఎందరో ఉన్నారయ్యా ఇక్కడ, వారిలో నీ ప్రణాళిక జరిగించమని ప్రార్థిస్తా ఉన్నాను. రవి కుటుంబంలో జరిగించిన ఆ మేలు నా కులస్తులలో కూడా మీరు జరిగించమని ప్రార్థిస్తా ఉన్నాను. రవి కుటుంబంలో జరిగించిన ఆశీర్వాదము నా కులస్తులలో కూడా వచ్చును గాక. నిజంగా నిజమైన దేవుడు యేసు ప్రభుని ప్రభువా రవి ఎరిగినట్టుగా నా కులస్తులు కూడా ఎరుగుదురు గాక. ప్రభువా, ఈ మాటలు ప్రతి వాళ్ళు ఫలింపచేయమని నజరేయుడైన నీ నామమందు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.